హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vara Talks. దయచేసి ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో దయచేసి వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోని లైక్ చేసినట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉందండి. దయచేసి వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే మన ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళందరికీ శుభవార్త అయితే ఇచ్చిందండి. అదేవిధంగా అంటే మనకి నిత్యావసర సరుకులు అయితే ఇస్తామంటే అనౌన్స్ చేశారు. వాటిలో ముఖ్యంగా బియ్యం అయితే ఖచ్చితంగా ఇస్తారు. దాంతోపాటు హాఫ్ కిలో పంచదార అండ్ గోధుమ పిండి ప్యాకెట్ అండ్ కందిపప్పు అయితే ఇస్తామైతే అనౌన్స్ చేశారండి.
ఈ సరుకులన్నీ మనకి సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి అయితే మనకైతే ఇస్తారండి.
అదేవిధంగా ఈ యొక్క బన్ ఇంటి వద్దకు వచ్చి అయితే ఇచ్చే స్కీమ్ అయితే తీసే తీసేసే అవకాశం అయితే ఉంది ప్రభుత్వం. మళ్ళీ రేషన్ షాపులు ఏర్పడే అవకాశం అయితే ఉందండి.
కొత్త రేషన్ కార్డు అర్హతలు వచ్చి.
కొత్తగా పెళ్ళైన జంటలు వాళ్ళ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకుని దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళినట్లయితే దా రేషన్ కార్డుకి సంబంధించిన అప్లికేషన్ ఫామ్స్ అయితే మీకు ఇస్తారు. ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ మీకు సంబంధించిన ఆధార్ కార్డులు తీసుకుని వెళ్ళినట్లయితే మీ యొక్క రేషన్ కార్డు అయితే అప్లై చేసుకోవచ్చు. ఓకే అండి. అదేవిధంగా మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్